ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మే 12 తేదీ సోమవారం రోజు ఒక పరిచయం వల్ల అనేక బాధలు పడబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో మే 12 తేదీన ఏం జరగబోతుంది? సోమవారం ఒక పరిచయం వల్ల ఎటువంటి బాధలు పడబోతున్నారు? ఎందుకు బాధలు పడబోతున్నారు? అదేవిధంగా ఎటువంటి కష్టాలు నష్టాలు రాబోతున్నాయి? ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు? అసలు గ్రహ సంచారం ఈ విషయంలో ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? అవి అనుకూలంగా ఉండబోతున్నాయా, ప్రతికూలంగా ఉండబోతున్నాయా?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు రావడంతో మీరు ముందు ముందు ఎటువంటి అనుకోని సంఘటనలు మీ జీవితంలో చూడబోతున్నారు? అసలు తులారాశి వారికి ఇటువంటి సమస్యలు ఎందుకు రాబోతున్నాయి? గ్రహాల యొక్క ఎఫెక్ట్ మీ పైన ఏ విధంగా ఉండబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలు అనేవి ఒకదానికి మరొకటి ఒక రాశిలో కలిసి వచ్చినప్పుడు అవి శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క యోగాలు ఏర్పరచడం వల్ల రాశుల పైన ఈ యొక్క ప్రభావం చాలా విపరీతంగా ఉంటుంది. అవి ప్రతికూలంగా ఉన్నా అనుకూలంగా ఉన్నా ఈ యొక్క గ్రహాలు అనేవి రాశి మార్పు వల్ల చెప్పాలి అంటే అవి ఒక్కొక్కసారి అనుకూలంగా ఫలితాలు ఇస్తాయి, మరొకసారి ప్రతికూలంగా ఫలితాన్ని ఇస్తాయి. అయితే అవి ఎటువంటి ఫలితాలు ఇచ్చినా అవి మీకు పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా వాటిని తట్టుకోలేమన్నమాట. అటువంటి విపరీతమైన ఫలితాలు అనేవి రావటం వల్ల ఏ రాశిలో అయితే అటువంటి మార్పులు వస్తాయో వారు అయితే అందలానికన్నా ఎక్కుతారు, లేదంటే ఒక్కసారిగా డౌన్ అయిపోతారనమాట. అయితే మే మొదటి వారంలో సూర్యుడు మరియు చంద్రుడు కలిసి వ్యతిపాత యోగాన్ని ఏర్పరచడం జరిగింది. అయితే జ్యోతిష శాస్త్రంలో గనక మనం చూసుకున్నట్లయితే సూర్య చంద్రుల వ్యతిపాత యోగం అనేది ఒక అశుభ యోగం. ఈ యొక్క యోగం ప్రమాదాలను మరియు అనవసరమైన ఇబ్బందులకు కారణమవుతుందని చెప్తారు. ఈ కలయిక అనేది కొన్ని రాసుల సమస్యలను పెంచే అవకాశం ఉంది. ఆ కొన్ని రాసుల వారు కష్టాల సునామీని ఎదుర్కోక తప్పదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకున్న ఏదైతే రాత రాసి ఉంటుందో దాని నుంచి తప్పించుకోవడం ఎవ్వరి తరం కూడా కాదండి. అయితే ఇటువంటి సునామీని, కష్టాల సునామీని ఎదుర్కోవాల్సి వస్తున్న ఆ రాసులలో ఒకటే ఈ తులారాశి. మరి ఈ యొక్క తులారాశి వ్యక్తుల జీవితాలపై వ్యతిపాత యోగం ఎలాంటి ప్రతికూల ప్రభావాలను చూపిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి వ్యతిపాత యోగం అనేది మానసిక ఒత్తిడిని కలగచేయబోతుంది, గందరగోళాన్ని కలిగిస్తుంది. నిజం చెప్పాలంటే సమస్యలను సృష్టిస్తుంది. ఎటువంటి సమస్యలన్నీ మీరు అసలు వాటి నుంచి బయటపడలేరండి. ఒక సాలెడు ఏ విధంగా అయితే తన యొక్క గూడును కట్టుకుంటే దానిలో పడి ఏ విధంగా బయటకు రాలేదో అటువంటి గందరగోళం ఆ విధంగా మీ జీవితం ఒక అంధకారంలో మునిగిపోతుంది. సమస్యల సునామీ నుంచి మీరు అసలు బయటకు రాలేరు. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క దానికి వేరొక వ్యక్తుల దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బుకు లోటు అనేది ఉంటుంది. డబ్బు లేక చాలా ఇబ్బంది పడతారు. మీకు ఆదాయం వచ్చేది కాస్త అయితే ఖర్చులు మాత్రం కొండంత ఉంటాయి. అంటే చిటికినంతగా మీకు ఆదాయం వస్తుంటే కొండంత ఖర్చులు రావడంతో మీరు వాటి నుంచి అస్సలు ఓవర్టేక్ చేయలేకపోతారు. ఖర్చులను అధిగమించలేక చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు. వచ్చిన డబ్బును అడ్జస్ట్ చేసుకోలేక కుటుంబంలో సమస్యలు ప్రతి ఒక్కరి నుంచి చీదరింపులు రావటం వల్ల కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఈ సమయంలో అసలు అర్థం చేసుకున్న మాటలు మాట్లాడడం వల్ల మీరు అసలు ఎందుకు బ్రతుకుతున్నామా అని మీకు మీరే అసహ్యం వస్తుందన్నమాట. అటువంటి ఈ యొక్క గ్రహాలు మీకు ఆ విధంగా అటువంటి టార్చర్ని చూపించబోతున్నాయి. కాకపోతే కాస్త పేషెన్సీగా ఉంటే సర్దుకుంటాయండి. కాకపోతే ఈ సమయంలో మాత్రం మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ విషయంలో ఆర్థిక పరిస్థితి అస్థిరంగా ఉండొచ్చండి. వృత్తిపరంగా పని ఆలస్యం అవుతుంది. అధికారులతో సమన్వయం దెబ్బతినే ఛాన్స్ కూడా ఉంటుంది. పాత వ్యాపారాల్లో వ్యాపారులు నష్టాలను చవిచూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే మీకు లాస్లోకి వెళ్ళిపోతుందండి బిజినెస్ అనేది. అదనంగా పెట్టుబడుల నుంచి ఆశించిన రాబడిని పొందకపోవచ్చండి. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే అంశం అని చెప్పాలి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, ఈ సమయంలో తులారాశి వారికి మే 12వ తేదీ సోమవారం ఒక పరిచయం వల్ల అనేక బాధలు పడబోతున్నారని అనుకున్నాం కదా. అవునండి, తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే గతంలో ఈ యొక్క ఆడవారు లేదంటే మగవారండి, వారికి సంబంధించిన విషయం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మే 12వ తేదీన సోమవారం ఒక గతంలో మీకు కొంతమంది వ్యక్తుల పరిచయం వల్ల అనేక బాధలు సమస్యలు పడబోతున్నారండి. అవునండి, 100% నిజం. ఎవరైతే మీ యొక్క హస్బెండ్ లేదా మీ యొక్క వైఫ్ చనిపోయి సింగిల్గా ఉంటారో అటువంటి వారు వేరొక వ్యక్తి యొక్క తోడు దొరికిందని వారితో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని ఇన్ని రోజులు, ఇన్ని నెలల నుంచి మీరు ఉండటం వల్ల వారి సమయంలో మీకు తిరగబడతారండి. అంతా కూడా గ్రహాల అనుకూలంగా లేకపోవడం వల్ల జరగబోతుందండి. ఆ వ్యక్తులు మీకు అనుకూలంగా మారటం వల్ల వారు మిమ్మల్ని చాలా చాలా బాధ పెడతారు. నిజంగా అండి, ఆ వ్యక్తి పరిచయం వల్ల అనేక బాధలు పడతారండి. ఎందుకు ఈ విధంగా ఇటువంటి వ్యక్తులతో మేము రిలేషన్షిప్లో ఉన్నాము, ఎందుకు ఇటువంటి వ్యక్తి బంధాన్ని కొనసాగించాము ఇన్నాళ్ళని చాలా బాధపడతారు. ఎందుకంటే ఆ వ్యక్తులు మీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత మీకు స్టార్టింగ్లో బాగానే ఉంటుందండి. ఆ తర్వాత ఒకటి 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 మీకు సమస్యలు అనేది స్టార్ట్ అవుతూ మొదలవుతుంది. వాటిని మీరు అసలు తట్టుకోలేని, వాటి నుంచి బయటపడలేక చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే ముందు పెళ్లిలో ఎవరైతే మీకు సంతానం ఉంటారో అక్కడి నుంచి మీకు అసలు సమస్య స్టార్ట్ అవుతుంది. ఆ సంతానం అంతా ఎందుకుంటున్నారు, వద్దు మీ పేరెంట్స్ దగ్గర ఉంచేయండి. ఇటువంటి ఆడవారైనా మగవారైనా సరేనండి, ఆపోజిట్ జెండర్ అనేది మీకు సంతానం విషయంలో ముందు గొడవలు స్టార్ట్ అవుతాయి. మీ సంతానం ఫస్ట్ సంతానం ఎవరైతే ఉంటారో ఆ సంతానాన్ని మీతో ఉంచుకోవద్దని, ఎవరైతే మీకు పుట్టారో అంటే మీ ఇద్దరు కలిసి పిల్లలు పుట్టారో వారిని మాత్రం మీతో ఉంచుకోవాలని, ముందు ముందు పెళ్లికి సంబంధించిన సంతానాన్ని మీతో ఉంచుకోవద్దండి, పేరెంట్స్ ఇంటికి పంపించేయండి, తల్లిగారి ఇంట్లో ఉంచేసేయండి అని ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత మీ యొక్క ఆర్థిక పరిస్థితిని అసలు మీ యొక్క ఆపోజిట్ జెండర్ అర్థం చేసుకోలేకపోతారనమాట. ఎందుకు ఇటువంటి సమస్యలు వచ్చాయని మీరు కూడా తలమునకలు అవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. బాధలు వచ్చాయని మీరు అసలు కృంగిపోవద్దు. పేషెన్సీగా ఉంటే మిమ్మల్ని చూసి అవే జడిసి మీ నుంచి పారిపోతాయండి. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, సమస్యలు మిమ్మల్ని చూసి భయపడి పారిపోవాలండి. కాబట్టి ఈ యొక్క వ్యతిపత యోగం ప్రభావం అనేది తులారాశి జాతకుల కుటుంబం పైన కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో భావోద్వేగ సమతుల్యతలను ప్రభావితం చేస్తుందండి. ముఖ్యంగా పెద్ద ప్రాజెక్టులో పెట్టుబడి పెడితే కనుక, అంటే మీకు ఏదైనా ఇతర డబ్బు సంబంధించి చూసినట్లయితే ప్రాజెక్టులో పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం జరిగే అవకాశం కూడా ఉందండి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కార్యాలయంలో వారి యొక్క ప్రయత్నాలకు తగిన ఫలితాలను పొందక చాలా ఇబ్బందులు పడిపోతుంటారు. ఇది నిరాశకు దారితీయొచ్చండి. వ్యాపార భాగస్వాములతో విభేదాలు వస్తాయి. దీనివల్ల నిర్ణయం తీసుకోవడంలో గందరగోళం ఏర్పడుతుంది. వ్యతిపాత యోగం కారణంగా ఈ యొక్క తులారాశి జాతకులు తమ కెరీర్లో అనవసరమైన అడ్డంకులు ఎదుర్కోక తప్పదండి. సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో వివాదాలు తలెత్తే ఛాన్స్ ఉంది. ఇది మీ కెరీర్పై ఎఫెక్ట్ను చూపుతుంది. వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి కొత్త ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడి మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో జాగ్రత్తగా ఉండండి. మీ పనిలో సమస్యలు ఉండవచ్చు. తులారాశి వారు తమ ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు అంటే డబ్బు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉండాలి. అలాగే మీ పనికి మీ శత్రువులు ఆటంకం కలిగించే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష శాస్త్ర పండితులు మీకు సలహా ఇస్తున్నారండి. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. తులారాశి వారి ఈ గ్రహాల కలయిక వలన అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు కార్యాలయంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించడంలో సమస్యలు ఉండవచ్చు. మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితి తలెత్తవచ్చు. మీరు పనిలో కూడా నుండి ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ సమస్యలను ఎదుర్కొంటారు. దీనివల్ల మీరు తమ యొక్క ఉద్యోగాన్ని మార్చుకోవాల్సి ప్లాన్ చేసుకోవచ్చు. ఈ సమయంలో మీకు అంతా కూడా సానుకూల ఫలితాలు రావండి. అన్నీ కూడా వ్యతిరేకంగా ప్రతికూలంగా ఫలితాలు వస్తాయండి. మీరు ఆరోగ్య సంబంధ సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పటికప్పుడు డాక్టర్ వద్ద చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. ఇక మీరు రుణం కూడా తీసుకోవాల్సి రావచ్చండి. అప్పుల పాలవుతారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో ఏ పని చేయాలన్నా కూడా ఆలోచించి చేయడం అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత ఏ పనైనా చేయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు మిమ్మల్ని చెప్పాలంటే చాలా సమస్యలు కూర్చేస్తాయండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఏ విషయంలో సరే కాస్త కేర్ తీసుకోండి. తులారాశి వారికి వ్యతిపత యోగం ఆర్థిక సమస్యలకు కారణమవుతుందండి. మీ జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. ఆశించిన పనులు నెమ్మదిగా పురోగమిస్తాయండి. ఆశించిన లాభం పొందకపోవడం సాధ్యం కాదండి. అదేవిధంగా మీరు ఎక్కడో డబ్బు పోగొట్టుకోవచ్చు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి చేతిలో మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏదైనా ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉండండి. సో చూశారు కదా తులారాశి వారు మే 12 తేదీన సోమవారం ఒక వ్యక్తి పరిచయం వల్ల మీకు ఎటువంటి బాధలు పడబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.